Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న engineering ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి గత దాదాపు సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్గా ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కృతజ్ఞతలు. మూడు సంవత్సరాలుగా ఇది నాలుగవ సంవత్సరంలో మనం గైడెన్స్ విజయవంతంగా చాలా కొన్ని వేల మందికి మన గైడెన్స్ ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా కావచ్చు, ఇటు యూట్యూబ్ ద్వారా కావచ్చు, పర్సనల్ మెంటర్షిప్ ద్వారా కావచ్చు, సీట్లు వచ్చేలా ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేయండి, ఆ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి కంప్లీట్గా ప్రతి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం కానీ, లేదా పర్సనల్ డౌట్స్ క్లారిఫికేషన్ చేయడం కానీ, లేదా పర్సనల్ కౌన్సిలింగ్ కానీ, అడ్మిషన్ ప్రాసెస్ని తెలియజేయడం కానీ, ఇవన్నీ మీకు తెలియజేయబడతాయి. ఆసక్తి గల అభ్యర్థులు మీరు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మరొక ప్రైవేటు Deemed యూనివర్సిటీస్ గురించి, దాని అడ్మిషన్ యొక్క ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. దానికి దానిలో ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే అంశం ఏంటంటే, యూనివర్సిటీ మన రాష్ట్రంలోనే ఉన్న టాప్ ప్రైవేట్ Deemed యూనివర్సిటీ, అది మహేంద్ర యూనివర్సిటీ. దాన్ని టెక్ మహేంద్ర యూనివర్సిటీ కూడా మనం పిలుస్తాం. ఇది మన హైదరాబాద్లోనే బహదూర్పుర జీడిమెట్ల దగ్గర ఉంటుంది. టాప్ మోస్ట్ మంచి బ్రాండెడ్ ఇమేజ్ ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీగా పేరుంది. కొంత ఏంటంటే ఎక్స్పెండిచర్ కొంత ఎక్కువ అవుతుందనే ఒక నెగటివ్ పాయింట్ తప్ప ఆల్మోస్ట్ మంచి ప్లేస్మెంట్స్ ఇస్తూ మంచి సబ్జెక్ట్ నిష్ణాతులుగా విద్యార్థులను తయారు చేస్తున్న యూనివర్సిటీగా టెక్ మహేంద్ర యూనివర్సిటీకి పేరుంది. చాలామంది మన గ్రూప్ విద్యార్థులు కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా కొంతమంది విద్యార్థులు జాయిన్ అయి ఉన్నారు. మరి దీంట్లో అడ్మిషన్ పొందడానికి ఎలాంటి ఎంట్రన్స్ టెస్ట్ కూడా నిర్వహించడం లేదు. జస్ట్ మీకు జేఈ మెయిన్స్లో వచ్చిన పర్సంటేజ్ ద్వారా లేదా జేఈ మెయిన్స్లో మీరు పొందిన ర్యాంక్ ద్వారా దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కేవలం వెయ్యి రూపాయలు చెల్లించి మీరు ఈ యొక్క జేఈ మెయిన్స్ మీ యొక్క పర్సంటేజ్తో ఈ యొక్క మహేంద్ర యూనివర్సిటీలో అప్లై చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ దాదాపు eighty five ninety percentage above ఉన్న విద్యార్థులకు మీకు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మరి ఇవే కాకుండా ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్కి ఇంటర్ స్కోర్తో కూడా మీకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇంటర్ మార్కుల ద్వారా మీరు అడ్మిషన్ పొందాలనుకున్న వారికి ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్లో అడ్మిషన్స్ లభిస్తాయి. మరి జేఈ ద్వారా అయితే ఫోర్ ఇయర్స్ బీటెక్లో మీరు జాయిన్ అయిపోతారు. మరి దీంట్లో సెపరేట్గా జేఈ ద్వారా అయితే థౌజండ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. ఇంటర్ మార్క్స్ ద్వారా అయితే త్రీ థౌజండ్ రూపీస్ ఫీజు చెల్లించి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు మేబీ మే ఎండింగ్లో కానీ జూన్లో కానీ వచ్చే అవకాశం ఉంది. మీకు జూన్ ఎండింగ్లో సెలక్షన్స్ అయిపోతాయి, జూలైలో వీళ్ళకు అడ్మిషన్ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చినప్పుడు అంటే జేఈ మెయిన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంటర్ మార్క్స్ తెలిసిన తర్వాత మీకు క్లియర్గా టెక్ మహేంద్ర నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మన గ్రూప్స్లో షేర్ చేయడం జరుగుతుంది. అప్పుడు అడ్మిషన్ సంబంధించిన అన్ని వివరాలు మీకు కంప్లీట్గా తెలియజేయబడతాయి. మరి దీంట్లో కొంత ఫీజు విషయంకి వచ్చేసరికి మిగతా యూనివర్సిటీస్తో పోల్చుకుంటే కొంత ఎక్కువగానే ఉంటుంది. ఆల్మోస్ట్ పర్ ఇయర్ ఐదు లక్షల వరకు ఫీజు ఉండే అవకాశం ఉంది. మరి ఇవే కాకుండా దాదాపు రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు హాస్టల్ ఫీజు ఉండే అవకాశం ఉంది. మరొక twenty thousand cash in deposit రూపంలో వాళ్ళు తీసుకుంటారు. Almost nearly seven lakhs, six point five to seven lakhs వరకు పర్ ఇయర్ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ లిమిటెడ్ స్ట్రెంత్ ఉంటుంది కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. ఆల్మోస్ట్ మంచి యావరేజ్ ప్యాకేజ్ కానీ మంచి ప్లేస్మెంట్స్ కానీ లభిస్తూ ఉన్నాయి. మరి five years integrated integrated courses వరకు కూడా ఇదే రకంగా ఫీజు ఫైవ్ ఇయర్స్ చెల్లించాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు డైరెక్ట్గా మహేంద్ర యూనివర్సిటీకి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడే మనకు జీడిమెట్ల దగ్గర బ బహదూర్పురాలో ఉంది కాబట్టి మరిన్ని వివరాలు మీకు అడ్మిషన్స్ ముందు అంటే అడ్మిషన్స్ సమయంలో మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు కేఆర్ గైడెన్స్ సంపూర్ణమైన వివరాలు అందిస్తుంది. ఇంతకుముందున్న మన అక్కడ చదువుతున్న విద్యార్థుల రివ్యూ కూడా మీరు తీసుకోవచ్చు, పేరెంట్స్ది కానీ స్టూడెంట్స్ది కానీ. ఆ విషయంలో మీకు మన కేఆర్ గైడెన్స్ హెల్ప్ చేస్తుంది. ఇది మహేంద్ర యూనివర్సిటీకి సంబంధించిన సమాచారం. ఎందుకంటే చాలా వరకు ఇవన్నీ మీకు అవకాశాలు ఉన్నాయని చెప్పి రోజు ఒక ప్రైవేట్ యూనివర్సిటీస్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ మన జేఈలో కనుక ఎంసెట్లో కనుక టాప్ ర్యాంక్స్ పొందలేకపోతే, సరి అయిన రిజల్ట్ రాకపోతే మనకు ఆల్టర్నేటివ్స్ బ్యాకప్లో ఇవన్నీ ఉండాల్సిన పరిస్థితి. దీంట్లో మనం చాలా వరకు ఏది మనకు అవైలబిలిటీ, ఏది మనకు కన్వీనియంట్గా ఉంటే దాన్ని చూజ్ చేసుకోవడం కోసమే ఈ యొక్క యూనివర్సిటీస్ గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది మహేంద్ర యూనివర్సిటీకి సంబంధించిన సంక్షిప్త సమాచారం. ధన్యవాదాలు.